భూగోళ ప్రజలు బట్టల నుండి అణుబాంబు వరకు కనుగొన్నారు. శాస్త్రవేత్తలు నేను కనుగొన్నాను, నేను తయారు చేశాను, నన్ను మించినవాళ్లు లేరు అని కాలర్లు ఎగరేస్తూ ఉన్నారు. ప్రకృతి నుండి ఎటువంటి పదార్థాన్ని సేకరించకుండా ఏది కూడా సైంటిస్టులు చేయలేరు. ప్రకృతిలో కలిగిన దానిని సేకరించి తయారు చేయవలసిందే. ఆ తయారు చేసేది కూడా చెట్టును పుట్టను చూసి తయారు చేసినదే. సాలెపురుగు తన ఆహారం కొరకే కీటకాలను వలవేసి పట్టుకునుట కొరకు ఒక గంటలో చీర వెడల్పుతో తనలో నుంచి వచ్చే ప్రకృతి సిద్ధమైన దారంతో అల్లుతుంది. దీనిని చూచి నేతన్నలు బట్టలు నేసేది నేర్చుకున్నారు. మట్టితో తన గూడును నిర్మించుకునేది చూసి కుమ్మరివారు కుండలను తయారు చేయడం నేర్చుకున్నారు.
I've observed orange potter wasps, yellow potter wasps, and barred-celled mud daubers.
పుట్టలను పక్షుల గూళ్లను చూసి ఇండ్లను నివాస స్థలాలను కట్టుకోవడం నేర్చుకున్నారు.
Although their appearance varies greatly, mud daubers generally are from half
పక్షులు నిర్మించుకునే గూటిలో మెత్తని పదార్థాన్ని చూసి పరుపులను తయారు చేసుకునుట నేర్చుకున్నారు.